హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. జీవితంలో ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి మంచి సూచనలు చేస్తూ మానవత్వంతో మెలిగిన గురువు సాయిబాబా. ఆయన పూర్తి బయోగ్రఫీ తెలుసుకుందాం రండి. ఆయన మహిమలు ఏంటి తెలుసుకుందాం. సాయిబాబా ఒక గొప్ప ఆధ్యాత్మిక గురువు. ఆయన పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది ప్రాంతంలో జన్మించారు. సాయిబాబా అసలు పేరు, జన్మస్థలం గురించి ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. కొందరు ఆయన హిందూ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారని, మరికొందరు ముస్లిం కుటుంబంలో జన్మించారని చెబుతారు. అయితే సాయిబాబా తన గురించి ఎప్పుడూ స్పష్టంగా చెప్పలేదు. సాయిబాబా పదహారు ఏళ్ల వయసులో Shirdi కి వచ్చారు. అహ్మద్నగర్ జిల్లాలోని ఈ చిన్న గ్రామంలో ఆయన దాదాపు అరవై సంవత్సరాలు నివసించారు. మొదట్లో గ్రామస్తులు ఆయనను పిచ్చివాడిగా భావించారు. కాని క్రమంగా ఆయన బోధనలు, చేసే అద్భుతాలతో ప్రజల్లో ఆయనపై నమ్మకం పెరిగింది. సాయిబాబా తత్వం చాలా సరళమైనది, కానీ లోతైనది. ఆయన అన్ని మతాలు ఒక్కటేనని బోధించారు. సబ్కా మాలిక్ ఏక్, అందరికీ ఒకే దేవుడు అనేది ఆయన తరచుగా చెప్పే మాట. ప్రేమ, దయ, క్షమాగుణంతో ఉండాలని ఆయన భక్తులకు సూచించారు. నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేయాలని, శాంతియుతంగా జీవించాలని బోధించారు. శ్రద్ధ, నమ్మకం, సబూరి, ఓర్పు అనే రెండు విషయాలు ఆయన బోధనల్లో ముఖ్యమైనవి. సాయిబాబా తన జీవితంలో అనేక అద్భుతాలు చేశారని భక్తులు నమ్ముతారు. నీటితో దీపాలు వెలిగించడం, రోగాలను నయం చేయడం, ఆహారం సృష్టించడం వంటి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే ఆయన ఎప్పుడూ తన అద్భుతాలను గొప్పగా చెప్పుకోలేదు. వాటిని దైవలీలగా భావించమని చెప్పేవారు. సాయిబాబా అందరినీ సమానంగా చూసేవారు. హిందూ, ముస్లిం భక్తులు ఆయన వద్దకు పెద్ద సంఖ్యలో వచ్చేవారు. ఆయన మసీదులో నివసించేవారు, కానీ హిందూ పండుగలను కూడా ఆచరించేవారు. ఆయన బోధనలు ప్రజల మనస్సులపై గెహ్రామైన ముద్ర వేశాయి. ఆయన చూపిన ప్రేమ, కరుణా మార్గం ఎందరికో ఆదర్శంగా నిలిచింది. శ్రీ Sai సచ్చరిత్ర అనేది సాయిబాబా జీవిత చరిత్ర, ఆయన బోధనల గురించి వివరించే ఒక ముఖ్యమైన గ్రంథం. దీనిని గోవిందరావు దాభోల్కర్, హేమాడ్పంత్ మరాఠీలో రచించారు. ఇది సాయిబాబా భక్తులకు ఒక పవిత్ర గ్రంథం. ఇందులో ఆయన జీవితంలోని ముఖ్య సంఘటనలు, ఆయన చేసిన అద్భుతాలు, ఆయన బోధనలు వివరంగా ఇవ్వబడ్డాయి. సాయిబాబాను అర్థం చేసుకోవడానికి, ఆయన మార్గంలో నడవడానికి ఈ గ్రంథం భక్తులకు ఎంతో సహాయపడుతుంది. సాయిబాబా పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనున మహాసమాధి చెందారు. కానీ ఆయన ఇప్పటికీ తన భక్తుల హృదయాల్లో సజీవంగా ఉన్నారు. Shirdi ఇప్పుడు ఒక ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. దేశవిదేశాల నుండి లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తుంటారు. సాయిబాబా చూపిన మార్గం శాశ్వతమైనది, అది ఎల్లప్పుడూ ప్రజలకు వెలుగునిస్తూనే ఉంటుంది.
సాయిబాబా మహిమలు, ఆయన మనుషులకు చేసిన వైద్యం గురించి భక్తులు ఎన్నో కథలు చెప్పుకుంటారు. ఆయన భౌతికంగా ఉన్న సమయంలోనే కాకుండా మహాసమాధి చెందిన తర్వాత కూడా ఆయన మహిమలు కొనసాగుతున్నాయని భక్తులు విశ్వసిస్తారు. ఆయన మహిమలు: నీటితో దీపాలు వెలిగించడం సాయిబాబా చేసిన అద్భుతాలలో ఇది చాలా ప్రసిద్ధి చెందింది. ఒకసారి నూనె అయిపోయిన దీపాలలో ఆయన నీరు పోసి వెలిగించారట. భక్తులు దీనిని ఆయన అపారమైన శక్తికి నిదర్శనంగా భావిస్తారు. అన్నార్తుల ఆకలి తీర్చడం Shirdi లో ఎప్పుడూ అన్నదానం జరిగేది. ఒక్కోసారి తక్కువ ఆహారం ఉన్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. జీవితంలో ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి మంచి సూచనలు చేస్తూ మానవత్వంతో మెలిగిన గురువు సాయిబాబా. ఆయన పూర్తి బయోగ్రఫీ తెలుసుకుందాం రండి. ఆయన మహిమలు ఏంటి తెలుసుకుందాం. సాయిబాబా ఒక గొప్ప ఆధ్యాత్మిక గురువు. ఆయన పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది ప్రాంతంలో జన్మించారు. సాయిబాబా అసలు పేరు, జన్మస్థలం గురించి ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. కొందరు ఆయన హిందూ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారని, మరికొందరు ముస్లిం కుటుంబంలో జన్మించారని చెబుతారు. అయితే సాయిబాబా తన గురించి ఎప్పుడూ స్పష్టంగా చెప్పలేదు. సాయిబాబా పదహారు ఏళ్ల వయసులో Shirdi కి వచ్చారు. అహ్మద్నగర్ జిల్లాలోని ఈ చిన్న గ్రామంలో ఆయన దాదాపు అరవై సంవత్సరాలు నివసించారు. మొదట్లో గ్రామస్తులు ఆయనను పిచ్చివాడిగా భావించారు. కాని క్రమంగా ఆయన బోధనలు, చేసే అద్భుతాలతో ప్రజల్లో ఆయనపై నమ్మకం పెరిగింది. సాయిబాబా తత్వం చాలా సరళమైనది, కానీ లోతైనది. ఆయన అన్ని మతాలు ఒక్కటేనని బోధించారు. సబ్కా మాలిక్ ఏక్, అందరికీ ఒకే దేవుడు అనేది ఆయన తరచుగా చెప్పే మాట. ప్రేమ, దయ, క్షమాగుణంతో ఉండాలని ఆయన భక్తులకు సూచించారు. నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేయాలని, శాంతియుతంగా జీవించాలని బోధించారు. శ్రద్ధ, నమ్మకం, సబూరి, ఓర్పు అనే రెండు విషయాలు ఆయన బోధనల్లో ముఖ్యమైనవి. సాయిబాబా తన జీవితంలో అనేక అద్భుతాలు చేశారని భక్తులు నమ్ముతారు. నీటితో దీపాలు వెలిగించడం, రోగాలను నయం చేయడం, ఆహారం సృష్టించడం వంటి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే ఆయన ఎప్పుడూ తన అద్భుతాలను గొప్పగా చెప్పుకోలేదు. వాటిని దైవలీలగా భావించమని చెప్పేవారు. సాయిబాబా అందరినీ సమానంగా చూసేవారు. హిందూ, ముస్లిం భక్తులు ఆయన వద్దకు పెద్ద సంఖ్యలో వచ్చేవారు. ఆయన మసీదులో నివసించేవారు, కానీ హిందూ పండుగలను కూడా ఆచరించేవారు. ఆయన బోధనలు ప్రజల మనస్సులపై గెహ్రామైన ముద్ర వేశాయి. ఆయన చూపిన ప్రేమ, కరుణా మార్గం ఎందరికో ఆదర్శంగా నిలిచింది. శ్రీ Sai సచ్చరిత్ర అనేది సాయిబాబా జీవిత చరిత్ర, ఆయన బోధనల గురించి వివరించే ఒక ముఖ్యమైన గ్రంథం.
దీనిని గోవిందరావు దాభోల్కర్, హేమాడ్ పంత్ మరాఠీలో రచించారు. ఇది సాయిబాబా భక్తులకు ఒక పవిత్ర గ్రంథం. ఇందులో ఆయన జీవితంలోని ముఖ్య సంఘటనలు, ఆయన చేసిన అద్భుతాలు, ఆయన బోధనలు వివరంగా ఇవ్వబడ్డాయి. సాయిబాబాను అర్థం చేసుకోవడానికి, ఆయన మార్గంలో నడవడానికి ఈ గ్రంథం భక్తులకు ఎంతో సహాయపడుతుంది. సాయిబాబా పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనున మహాసమాధి చెందారు. కానీ ఆయన ఇప్పటికీ తన భక్తుల హృదయాల్లో సజీవంగా ఉన్నారు. Shirdi ఇప్పుడు ఒక ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. దేశవిదేశాల నుండి లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తుంటారు. సాయిబాబా చూపిన మార్గం శాశ్వతమైనది, అది ఎల్లప్పుడూ ప్రజలకు వెలుగునిస్తూనే ఉంటుంది. సాయిబాబా మహిమలు, ఆయన మనుషులకు చేసిన వైద్యం గురించి భక్తులు ఎన్నో కథలు చెప్పుకుంటారు. ఆయన భౌతికంగా ఉన్న సమయంలోనే కాకుండా, మహాసమాధి చెందిన తర్వాత కూడా ఆయన మహిమలు కొనసాగుతున్నాయని భక్తులు విశ్వసిస్తారు. ఆయన మహిమలు: నీటితో దీపాలు వెలిగించడం సాయిబాబా చేసిన అద్భుతాలలో ఇది చాలా ప్రసిద్ధి చెందింది. ఒకసారి నూనె అయిపోయిన దీపాలలో ఆయన నీరు పోసి వెలిగించారట. భక్తులు దీనిని ఆయన అపారమైన శక్తికి నిదర్శనంగా భావిస్తారు. అన్నార్తుల ఆకలి తీర్చడం Shirdi లో ఎప్పుడూ అన్నదానం జరిగేది. ఒక్కోసారి తక్కువ ఆహారం ఉన్నా.